ఇది చాలా హాట్ గురు, కూల్ గురు, కోల్డ్ గురు అనమాట. ఈ రెండు మూడు రోజుల నుంచి ఫుల్ అంటే ఫుల్ వర్షాలు వస్తున్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక కొంచెం డ్రైవ్ చేసేటప్పుడు కూడా గాల్లో దోలకుండా కొంచెం జాగ్రత్తగా నేల మీద దోలండి, ఓకేనా? ఎందుకంటే అక్కడక్కడ స్కిడ్ అవుతుంటాయి అనమాట వెహికల్స్ ఏమన్నా కూడా. ఒకటి ఏంటంటే పిడుగు లాంటి వార్త, విద్యార్థులకు రాబోయేటువంటి పబ్లిక్ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఫీజు యొక్క వివరాలు మీ ముందు ఉంచబోతూ ఉన్నాను అనమాట. పబ్లిక్ ఎగ్జామ్ కు సంబంధించినటువంటి ఫీజు తెలంగాణలోనే ఈ రోజు నుంచి ఆ స్కూళ్ళలో స్వీకరణ జరుగుతుంది అనమాట. సో టెన్త్ క్లాస్ విద్యార్థులారా ఈ రోజు నుంచి ఫీజు చెల్లించండి, ఓకేనా? సో నవంబర్ ఇరవై తొమ్మిది వరకు పే చేయాలన్నమాట. లేదు ఇంకా కొంచెం లేట్ గా చెల్లించుకుంటా భయ్, నాకు కొంచెం డబ్బులు బరాబర్ మస్తు నేను అనుకునే వాళ్ళకైతే యాభై రూపాయలు పెనాల్టీ పడుతుంది అనమాట. అక్టోబర్ ఇరవై తొమ్మిది వరకు టెన్త్ క్లాస్ విద్యార్థులు ఫీజును చెల్లించాలి. లేదు కొంతమంది లేట్ లేట్ చేశారనుకోండి, అంటే ఎక్స్ట్రాగా యాభై రూపాయలు పెనాల్టీతో చెల్లించాల్సిన పరిస్థితి వస్తుంది అనమాట. సో కొంతమంది మహానుభావులు ఉంటారు అనమాట. ఇక అప్పుడప్పుడు అప్పుడే నిద్ర మేల్కొంటూ ఉంటారు అనమాట. ఇక వాళ్ళు కళ్ళు మూసి తెరిచే లోపు ఇక డేట్లన్నీ అయిపోతూ ఉంటాయి. నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి డిసెంబర్ పదకొండు వరకు పే చేయాలని అనుకుంటున్నారు, వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా ఫీజు పడుతుంది అనమాట. ఈ దూకుడు సాటెవ్వడు అని చెప్పేసి ఇంకా లేట్ చేశారనుకో ఖచ్చితంగా డిసెంబర్ పదకొండు నుంచి డిసెంబర్ పంతొమ్మిది వరకు పే చేయాల్సిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఐదు వందల రూపాయలు ఎక్స్ట్రా ఫీజు పడుతుంది. సో దయచేసి పెనాల్టీ పెంచుకోవద్దు, ఓకేనా? సో ఇచ్చినటువంటి గడువు టైం లోపల మీరు పరీక్ష ఫీజులకు సంబంధించినటువంటి పేమెంట్ చేసినట్టయితే మీకే చాలా బాగుంటుంది అనమాట. Boys boys and girls come out to play, ఆడుకోవడానికి కాదు చదువుకోండి, ఓకేనా? ఎందుకంటే ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి, నేటి బాలలే రేపటి పౌరులు. చూద్దాం ఈసారి ఎంత రేట్ వస్తుందో. నాకు తెలిసి చాలా బాగా రాస్తారని అనుకుంటున్నాను. ఎందుకంటే మన తెలంగాణ విద్యార్థులు వందే భారత్ అనమాట, నాన్ స్టాప్ ఉన్న బాగా చదువుతారు, అందరు గట్టిగా చదువుతారు, మామూలు కాదు. ఇక కొంత కొంతమంది అయితే ఇక అసలు వాళ్ళు వాళ్ళు ఏం మాట్లాడుకుంటారో అర్థం కాదనమాట. All the best. అంటే ఇప్పటిప్పుడు పొడిచేది ఏం లేదు, ఇంకా టైం ఉంది. మార్చి నెల మూడో వారంలో పబ్లిక్ ఎగ్జామ్స్ షురూ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా గవర్నమెంట్ వారు చెప్తూ ఉన్నారనమాట, ఓకేనా? బాగా రాయండి, హాట్ హాట్ గా వేడి వేడిగా ఏమన్నా కుర్కురే తినేసి వద్దాం, ఓకేనా? అర్థమైతే ఆలోచించండి, మీరైతే ఫాలో అవుతారని అనుకున్నాను. Thank you, thank you so much వింటున్న లిజనర్స్ అందరికీ. ఇలాంటి అప్డేట్స్ మీకోసం మీ Somu Gadi Fm తో మరొక అప్డేట్స్ మేము ముందుకు కాబోతుంది. అందరూ నమస్తే.